అందరికీ నమస్కారం అండి. తెలంగాణలోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కే.కె. సర్వే విడుదల చేసింది. వన్ సైడ్గా క్లిస్టర్ క్లియర్గా ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ చాలా భారీ స్థాయిలో విజయం సాధిస్తుందంటూ కేకే నిన్న ఒక ప్రెస్ ఒక మీడియా సమావేశంలో అతను చెప్పాడు. అది కూడా సెవెంటీన్ పర్సెంట్ కాంగ్రెస్ కంటే ప్రతిపక్ష bjpకి సెవెంటీన్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ పడతాయి. చాలా డివిజన్లో భారీ స్థాయిలో మాగంటి సునీతకి ఓట్లు భారీ స్థాయిలో పడతాయి అంటూ నిన్న ఆయన చెప్పారు. అయితే దీనిపై కొంతమంది ఇది పెయిడ్ సర్వే అని, రియాలిటీలో అలా లేదని, కనీసం ఎంత పెయిడ్ సర్వే అయినా బార్డర్ రా కూడా చెప్పలేదు, మరి సెవెంటీన్ పర్సెంట్ ఎక్కువ చెప్పాడు, ఇది అసలు నమ్మ నమ్మస నమ్మశక్యంగా లేదు అంటూ కొంతమంది చెప్తున్నారు. సోషల్ మీడియా వేదిక ద్వారా కొంతమంది కేకేని విమర్శిస్తున్నారు. ఇది ఈ సర్వేతో అతని క్రెడిబిలిటీ పోయిద్ది, కోల్పోతారు అని అంటున్నారు. కే.కె. సర్వే గతం ఏంటి? ఆయన రెండు వేల పంతొమ్మిదిలోనే వైసీపీ నూట యాభై స్థానాలు అధికారంలోకి వస్తుందని చెప్పారు. ఖచ్చితంగా అదే రిపీట్ అయింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా నూట అరవై స్థానాలు కూటమికి వస్తాయి, పది నుంచి ఇరవై లోపే వైసీపీ ఉంటుంది స్థానాల్లో అని చెప్పారు. అప్పుడు ఎవరు కూడా దీన్ని నమ్మలేదు. కనీసం టీడీపీ వాళ్ళు కూడా నమ్మే పరిస్థితి ఉండదు. అంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తాం కానీ నూట అరవై స్థానాలు వస్తాయని ఎవరు చెప్పలేదు. అలాగే కామారెడ్డి రెండు వేల ఇరవై మూడు తెలంగాణలోని కామారెడ్డి అసెంబ్లీ సంబంధించి కూడా కేసీఆర్ రేవంత్ రెడ్డి కంటే అక్కడ bjp క్యాండిడేట్ గెలుస్తారని చెప్పింది కూడా కేకేనే. అలాగే ఒక ఢిల్లీ ఢిల్లీలో అతని అంచనా తప్పింది. పక్కన మహారాష్ట్ర కూడా ఎగ్జాక్ట్గా క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ చెప్పాడు, ఇక్కడ ఎన్డీఏనే వస్తుందని చెప్పారు. రెండు వందల ముప్పై రెండు వందల ఎనభై స్థానాలకు గాను రెండు వందల నలభై స్థానాల్లో ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పారు. మరి ఇవన్నీ ఆయన ఎటువంటి సర్వే చేయకుండానే చెప్తారా? ఎవరైనా తన క్రెడిబిలిటీని కావాలని కోల్పోతారా? ఇప్పుడు ఆరామస్తాన్ సర్వే ఉంది, అప్పటిదాకా ఆయన ఉన్నారు. సర్వే అంటే ఆరామస్తానికి ఒక క్రెడిబిలిటీ ఉన్నదా ఉంది, కానీ ఆరామస్తాన్ దాన్ని నిలబెట్టుకోలేదు. ఆ తర్వాత అతను ఎంత పొరపాటు చేశాను, ఏం చేశాను అని వివరణ ఇచ్చుకున్నారు. కానీ కేకే అలా చేస్తారని నమ్మకం అయితే ఎవరికి లేదు.
ఎగ్జాక్ట్గా ఆయన డివిజన్ వారీగా చెప్తున్నాడు. ప్రతి వయస్సు ఉన్న జెండర్ తోటి కానీ, ప్రతి వయసు యువకులు కానీ పెద్దవాళ్ళు కానీ అందరినీ శాంపుల్ సేకరించి తయారు చేసింది ఇది. ఏదో కేవలం ఒక రెండు మూడు రోజులు వారం రోజులు తీసుకునేది కాదు. నలభై ఐదు రోజుల నుంచి ఆయన ఓన్లీ జూబ్లీహిల్స్లో పరిస్థితి ఎలా ఉంది, అధికార పార్టీ ఏ విషయంలో వెనకబడింది అన్న విషయాలపై స్పష్టమైన వైఖరితో వచ్చి కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఇది గిట్టని కొంతమంది వాళ్ళు కేకేని పెయిడ్ పెయిడ్ సర్వే, మరి ఇంత భారీ స్థాయిలో మార్పు ఉంటుందా, గతంలో ఎప్పుడన్నా వచ్చిందా ఇలాంటి ఉప ఎన్నికల్లో అధికార పార్టీకి ఇంత షాకింగ్ న్యూస్ ఎప్పుడన్నా ఉందా అంటూ కొంతమంది కేకేపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రాక్టికల్గా చెప్పింది కూడా కేకే హండ్రెడ్ పర్సెంట్ నిజమయ్యే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇదే కాంగ్రెస్ మీద వ్యతిరేకత చెప్పడం కాదు, గ్రౌండ్ రియాలిటీ అట్నే ఉంది. మన తెలుగు మిగతా ఆయన ఢిల్లీ ఢిల్లీలో చేసిన అక్కడ ఫెయిల్ అయ్యాడు, ఓకే. మన తెలుగు సంబంధించిన ఏ విషయాల్లో కూడా అతను ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు. తన క్రెడిబిలిటీ తనే కోల్పోగొట్టుకోడు. కేవలం ఈ జూబ్లీ ఒక్క ఒక్క అసెంబ్లీ స్థానం కోసం ఆయన క్రెడిబిలిటీ కోల్పోగొడతారా? ఆ తర్వాత ఇప్పుడు రా రేపు తమిళనాడు రానుంది, మళ్ళీ పశ్చిమ బెంగాల్ ఉన్నాయి ఎన్నికలు ఉన్నాయి. ఈ ఒక్క జూబ్లీహిల్స్ ఎన్నిక ఉప ఎన్నికల కోసం కేకే తన క్రెడిబిలిటీని ఎలా కోల్పో కోల్పోగొట్టుకుంటాడు? అది కూడా ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి గ్రౌండ్లో ఉన్నదే చెప్పాడు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఏమి జగన్కి ఇన్ని సీట్లు వస్తాయి అన్నారు. జగన్ జగన్ గురించి కూడా జగన్ దగ్గర బంధువు అది మాట్లాడారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇలానే టీడీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. మరి టీడీపీ వాళ్ళు దగ్గర వల్ల గ్రౌండ్ రియాలిటీ ఉన్నది ఉన్నట్టు కేకే చెప్పిన ఉదాహరణ చాలా నిజమయ్యాయి మన తెలుగు రాష్ట్రాల్లో, పక్కనున్న మహారాష్ట్రలో కూడా నిజమైంది. ఇప్పుడు నిజంగా అతను క్రెడిబిలిటీ పో పోగొట్టుకుంటాడు కావాలని? ఇప్పుడు క్రెడిబిలిటీ పోగొట్టుకుంటే రెండు వేల ఇరవై తెలంగాణ ఎన్నికల్లో ఆయన మాట ఎవరు నమ్ముతారా? ఈ ఒక్క సీటు కోసం ఆయన ఇంత ప్రయత్నం చేస్తాడా? మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఏపీ ఎన్నికల గురించి చెప్పాలి. కేవలం ఒక్క సీటు కోసం అతను ఇంత పెయిడ్గా అవ్వలేరు. ఖచ్చితంగా దీని వెనక ఆయన హార్డ్ వర్క్ ఉంది. అదేమిటనేది రేపు నవంబర్ పద్నాలుగున తెలుస్తుంది. కానీ పదిహేడు స్థా పదిహేడు శాతం ఎక్కువ వస్తుంది అనేదంటే ఆయన తేల్చిన సర్వే. గతంలో కూడా ఇట్నే చెప్తూ ఎవరూ నమ్మలేదు. కానీ ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక షాక్ న్యూస్ షాకింగ్ న్యూస్ అయితే రాబోతుంది. గ్రౌండ్లో ఇప్పుడు దానికి చేసిన ప్రయత్నాలు ఏంటి, కాంగ్రెస్ ఆచరించిన లే ఆలస్యం చేసిన విషయాలు ఏమిటి ఆయన చెప్పాడు. ఈ ప్రాంతీయ పార్టీలు కొన్ని ప్లస్ పాయింట్ ఏంటంటే అభ్యర్థిని ముందుగానే నిర్ణయించారు, వాళ్ళు ప్రచారం అప్పటికే మొదలు పెట్టేశారు. కానీ ఈ bjp కాంగ్రెస్ వాళ్ళు లేట్గా ప్రచారం మొదలు పెట్టారు, అభ్యర్థిని కూడా చాలా లేట్గా డిసైడ్ చేశారు. కానీ గ్రౌండ్లో కాంగ్రెస్ పరిస్థితి ఏమిటి అని స్పష్టంగా చెప్పారు.
ఒకే ఒక మాట అన్నాడు, ఏ పార్టీ ప్రభు పార్టీ మీద వ్యతిరేకత ఉంటే ఆ క్యాండిడేట్ ఎంత గొప్పవాడైనా సరే ఆయన ఎక్కువ పుష్ చేయలేడు అన్నాడు. ఇది అన్నమాట ఎవరిది? నవీన్ యాదవ్. ఆ పార్టీ మీద చాలా వ్యతిరేకత ఉన్నా కానీ ఆ అభ్యర్థి బలమైన అభ్యర్థి అయినా కానీ అతను ఆ పార్టీని పుష్ చేయలేడు అనేది ఒకే ఒక లైన్ అన్నమాట. దాన్ని బట్టే అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీని ఆ పార్టీ మీద వ్యతిరేకత ఉంది, అక్కడ లోకల్ నవీన్ యాదవ్ అయినా కానీ ఎక్కువ దాన్ని పుష్ చేయలేడు అని అన్నారు. ఖచ్చితంగా గ్రౌండ్లో ఒక హైడ్రా కానీ తెలంగాణ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు కానీ అక్కడ పూర్తి స్థాయిలో అమలు అవ్వలేదు. హైడ్రాపై వ్యతిరేకత ఉంది, హైడ్రాని జూబ్లీహిల్స్లో తీసుకొస్తూ ఉంటున్నారు ఇంక ఎన్నికల ప్రచారంలో. మీరు కాంగ్రెస్కి ఓటు వేయకపోతే మీ పథకాలు ఆపేస్తామని బెదిరిస్తున్నారు. చాలా హామీలు అయితే అలానే ఉండిపోయాయి. ముఖ్యంగా ఉద్యోగ నోటిఫికేషన్లు లేవు. ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగులు భర్తీ చేస్తూ ఉన్నారు, అది లేదు. పెన్షన్ నాలుగు వేలు అన్నారు, అది లేదు. ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు అన్నారు, అవి లేవు. ఒక ఫ్రీ బస్సు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. అది కూడా గతంలో టీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం ఉన్న రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రేట్లు ఎలా ఒకసారి ఆలోచించుకోవాలి మనం కూడా. కానీ గ్రౌండ్లో వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి అంత లేదు. కానీ వీళ్ళు చాలా ఓట్లు రాబట్టుకునేందుకు చాలా ప్రయత్నాలు అయితే చేశారు. అది బీసీ రిజర్వేషన్ కానీ forty two percent B G B C reservation తీసుకోవాలని చాలా ప్రయత్నం చేశారు. కానీ అవి న్యాయస్థానాల ముందు నిలబడలేదు. మళ్ళీ ఇప్పుడు అజారుద్దీన్ని తీసుకొచ్చి మంత్రివర్గంలో తీసుకోవాలని ప్రయత్నం చేశారు. ఈ అజారుద్దీన్ని తీసుకుని వచ్చి మంత్రి పదవి చేయటం అది అసలు ఎంఐఎంకే ఇష్టం లేదు. ఎంఐఎం కూడా దీనిపై వెనకడుగు వేస్తుంది. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలా లేదా అంటూ మీ ఆత్మ ప్రబోధానుసారం మీరు ఓటు వేయండి అంటూ అసదుద్దీన్ ఓవైసీ తన పార్టీ కార్యకర్తలకు చెప్పారని తెలుస్తుంది. నిజంగా కాంగ్రెస్ ఇప్పుడే ఎందుకు మంత్రివర్గం ఇస్తున్నా? ఇప్పుడు మంత్రివర్గంలో అజా అజారుద్దీన్ ఎందుకు? పార్టీ ఏర్ప అధికారంలోకి వచ్చి రెండేళ్ళు కావస్తుంది. మంత్రివర్గం కోసం చాలామంది చాలా బహిరంగంగా మాట్లాడారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితేనేం కానీ, మల్రెడ్డి రంగారెడ్డి రంగారెడ్డి అయితే కానీ ఇంకా చాలామంది మాట్లాడారు. వాళ్ళందరినీ కాదని అజారుద్దీన్కి. మరి ముస్లింలో ఒక అజారుద్దీనే ఉన్నాడా? షబ్బీర్ అలీ లేడా? ఇది కేవలం ముస్లింని తన వైపు తిప్పుకునేందుకు కాంగ్రెస్ చేస్తున్న ప్రయత్నమే. పూర్తిగా ఇప్పుడు ముస్లిం ఓట్లంతా బీఆర్ఎస్కి వెళ్ళిపోతుంది. ఆ ఓట్లు మనం సైడ్ తిప్పుకోవాలనే కాంగ్రెస్ పార్టీ ప్రయత్ ఈ ప్రయత్నం చేస్తుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు.
ఏదైనా గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీకి ఇంత వ్యతిరేకత ఉందని చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులకే తెలుసు, నాయకులకే తెలుసు. దాన్ని నష్ట నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఈ బీసీ రిజర్వేషన్ అయినా కానీ ఇది ఇది రాదని అందరికీ తెలుసు. మొన్న జ మొన్న బంద్ కూడా జరిగింది. కానీ ఎవరు ఎవరి మీద పోరాటం చేస్తున్నారు ఎవరికి తెలియదు. అలాగే ఇప్పుడు అజారుద్దీన్ తీసుకొచ్చి మంత్రివర్గంలో తీసుకున్నారు. ఇన్ని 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 గ్రౌండ్ రియాలిటీలు ఉంది పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఖచ్చితంగా కేకేని అయితే మనం తక్కువ అంచనా వేయటానికి లేదు. తెలుగులో ఒక తెలుగులో ఇంత ఒక ఆరామస్తాను అతను ఒక్క చేసిన పని వల్ల అతని క్రెడిబిలిటీ పోయింది. అలాంటి పని కేకే చెయ్యడు అని చాలామంది అనుకుంటున్నారు. ఒక ఉప ఎన్నిక కోసం కేకే అంత దిగజారి రిపోర్ట్ అయితే ఇవ్వడు. ఖచ్చితంగా దీని వెనక అతను హార్డ్ వర్క్ ఉంది. అవి ఏంటనేది మనకి నవంబర్ పద్నాలుగున తెలుస్తుంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.